ప్రధానమంత్రి నరేంద్రమోదీ మూడు దేశాల దౌత్య పర్యటనలపై వార్తా వ్యాఖ్యను ఇప్పుడు వింటారు. ప్రధానమంత్రి నరేంద్రమోదీ సైప్రస్, కెనడా, క్రొయేషియా దేశాల పర్యటనలు విజయవంతంగా పూర్తి చేశారు. 2 దశాబ్దాల అనంతరం భారత ప్రధానమంత్రి సైప్రస్ దేశంలో పర్యటించడం విశేషం. అభివృద్ధి, వ్యూహాత్మక భాగస్వామ్యం, శాంతి, ప్రజాస్వామ్య అంశాల ప్రాధాన్యతగా ఈ పర్యటనలు సాగాయి. జూన్ 15, 16 తేదీల్లో ప్రధానమంత్రి నరేంద్రమోదీ సైప్రస్లో పర్యటించారు. ఈ పర్యటన ద్వారా ద్వైపాక్షిక సంబంధాల్లో బలమైన స్నేహం, పరస్పర విశ్వాసం, వ్యూహాత్మక భాగస్వామ్యానికి పునాదులు దోహదపడటంతో పాటు శాంతి, ప్రజాస్వామ్యం, చట్టపాలన, స్థిరమైన అభివృద్ధి వంటి అంశాలపై ప్రధానమంత్రి నరేంద్రమోదీ సైప్రస్ అధ్యక్షులు నికోస్ క్రిస్టోడౌలిడీస్ చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో సంస్కరణలు అవసరమని, శాశ్వత సభ్యత్వానికి భారత్కు సైప్రస్ మద్దతును పునరుద్ఘాటించింది. సైప్రస్ సమస్య పరిష్కారానికి భారత్ తన సంపూర్ణ మద్దతును తెలిపింది. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఇరు దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఉగ్రవాదానికి ఎలాంటి న్యాయసమ్మతం లేదని, బాధ్యులను కఠినంగా శిక్షించాల్సిన అవసరముందని ఉభయ దేశాల నాయకులు స్పష్టం చేశారు. ఉగ్రవాద నిధుల నిర్మూలన, మద్దతుదారులపై చర్యలు చేపట్టాలని నిర్ణయించారు. రక్షణ, సైబర్ భద్రత, నౌకా రంగాల్లో పరస్పర సహకారాన్ని విస్తరించేందుకు ఇరు దేశాలు అంగీకరించాయి. భారతదేశం ప్రోత్సహిస్తున్న భారత మధ్య ప్రాచ్యం యూరోప్ ఆర్థిక కారిడార్ IMEC శాంతి, ప్రాంతీయ స్థిరత్వానికి దోహదపడుతుందని పేర్కొన్నారు. సైప్రస్ను లాజిస్టిక్ రవాణా కేంద్రంగా అభివృద్ధి చేయడంలో భారత్ సహకరించనుందని ప్రధానమంత్రి తెలిపారు. ఈ ఏడాది చివరికి ఉచిత వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఇరు దేశాల నేతలు ప్రకటించారు. నేరుగా విమాన సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటు పర్యాటకం, సాంస్కృతిక విద్యను విస్తృతపరిచేందుకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు. 2025 చివరి నాటికి మైగ్రేషన్ పై పైలట్ ప్రోగ్రాం అమలు చేయనున్నట్లు వారు వెల్లడించారు. సైప్రస్ అధ్యక్షులు క్రిస్టోడౌలిడీస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆ దేశ అత్యున్నత పురస్కారమైన Grand Cross of the Order of మకారియోస్ను ప్రదానం చేశారు. ఇది భారత ప్రజలకు అందించిన గౌరవంగా నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సైప్రస్ పర్యటన అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కెనడాలోని కానానాస్కిన్లో నిర్వహించిన G7 శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్నారు. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీతో సమావేశమయ్యారు. ఇటీవల ఉద్వేగభరితంగా మారిన భారత్ కెనడా సంబంధాల పునరుద్ధరణకు ఇరు దేశాల ప్రధానమంత్రులు సంకల్పించారు. ఈ సందర్భంగా ఇరు దేశాలు తమ రాజధానుల మధ్య ఉన్న హై కమిషనర్లను తిరిగి నియమించుకోవాలని అంగీకరించాయి. ప్రజాస్వామ్య విలువలు, చట్టపరమైన పరిపాలన, సార్వభౌమాధికారం, భౌగోళిక సమగ్రత పట్ల గౌరవం ఆధారంగా ఈ సంబంధాలు పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, చట్టపాలనపై ఉన్న నమ్మకమే భారత్ కెనడా మధ్య బలమైన అనుబంధానికి ఆధారమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్రమోదీ తన మూడు దేశాల పర్యటన చివరి దశలో భాగంగా జూన్ 18న క్రొయేషియా దేశానికి చేరుకున్నారు. అధికారిక పర్యటనలో క్రొయేషియా చేరుకున్న తొలి భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. క్రొయేషియా రాజధాని జాగ్రేబ్లో అడుగుపెట్టిన ప్రధానమంత్రికి అపూర్వ స్వాగతం లభించింది. క్రొయేషియా అధ్యక్షులు జోరాన్ మిలానోవిక్, ప్రధానమంత్రి ఆండ్రేజ్ ప్లెంకోవిలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. విద్య, IT, అంకుర సంస్థలు, పునరుత్పాదక శక్తి, సైన్స్ అండ్ టెక్నాలజీ, సంస్కృతి వంటి రంగాల్లో సహకార ఒప్పందాలపై చర్చలు జరిగాయి. క్రొయేషియా ప్రధాని ఆండ్రేజ్ ప్లెంకోవిక్తో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశమై మౌలిక సదుపాయాలు, ఓడరేవులు, షిప్పింగ్, డిజిటలైజేషన్, కృత్రిమ మేధ, పునరుత్పాదక ఇంధనం, ఫార్మా, పర్యాటకం, ఆతిథ్యం వంటి రంగాల్లో సహకారాన్ని పెంచడానికి గణనీయమైన అవకాశాలు ఉన్నాయని తెలిపారు. క్రొయేషియాలో భారతీయ సంస్కృతి, యోగా ప్రజాదరణ రెండు దేశాల మధ్య ప్రజలను దగ్గర చేసిందని తెలిపారు. జూన్ 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు క్రొయేషియాలోని యోగా ఔత్సాహికులందరికీ ప్రధానమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఇలా సైప్రస్ నుండి కెనడా, క్రొయేషియా వరకు సాగిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దౌత్య పర్యటనల ద్వారా భారత్ గ్లోబల్ వేదికపై తన పాత్రను మరింత విస్తృతం చేసింది. వ్యూహాత్మక భాగస్వామ్యాలు, ఆర్థిక ఒప్పందాలు, ప్రజాస్వామ్య విలువల పట్ల ఉన్న భారత నిబద్ధతను మరోసారి చాటాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు దేశాల దౌత్య పర్యటనలపై వార్తా వ్యాఖ్యను ఇప్పటి వరకు విన్నారు. రచన ఎం రవితేజ, వ్యాఖ్యానం కె ఉమారాణి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.